రైతుల భూములకు పూర్తి భద్రత కల్పించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు అన్నారు. శావల్యాపురం మండలం వేల్పూరు గ్రామంలో మంగళవారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. గత ప్రభుత్వ హయాంలో రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తొలగిస్తూ నూతనంగా రూపొందించిన మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ రాజముద్రతో కూడిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. గతంలో ఉన్న రాజకీయ నేతల చిత్రాలను తొలగించి కేవలం అధికారిక ప్రభుత్వ రాజముద్రతో కూడిన పాసు పుస్తకాలను పంపిణీ చేయడం ద్వారా భూ యజమానులకు ప్రభుత్వంపై నమ్మకం పెరిగిందని ఆయన తెలిపారు. భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, భూ రీసర్వే ప్రక్రియను పారదర్శకంగా పూర్తి చేసి రైతులకు శాశ్వత పరిష్కారం చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, అధికారులు, రెవెన్యూ సిబ్బంది, నాయకులు పాల్గొన్నారు.
రాజముద్ర ఏది దీని మీద అడుగుతున్నారు. గతంలో ముఖ్యమంత్రి గారు బొమ్మలు వేసుకుంటే ఆయన బొమ్మ ఎక్కడ? ఓ పాస్ పుస్తకాల మీద, పాస్ పుస్తకాల మీద కాదు, ఇంకా ఇంకా ఆ సర్వే రాళ్ల మీద. ఏందండి ఆ సర్వే మీద రాళ్ల మీద బొమ్మలు వేసుకునేది ఏందండి? ఎవడన్నా మంచోడు ఎవడు గత ఈ ఇండియాలో ఏ ముఖ్యమంత్రి అన్నా వేసుకున్నాడా? ఆ పనికి మాలినాడు. ఆ విధంగా రాళ్ల మీద బొమ్మలు, చాక్లెట్ మీద పిల్లలకి ఇచ్చే చాక్లెట్ మీద బొమ్మలు, చివరికి రైతులు కూడా జడగొట్టాడు. రైతుల పాస్ పుస్తకాల మీద నీ బొమ్మ వేసుకుంటే బ్యాంక్ వెళ్తే మేము లోన్ ఇవ్వనంటారు. ఎవరికి బాధ? రాష్ట్రంలో రైతులందరూ తిట్టుకున్నారండి. ఏ బుద్ధి ఉండాలి కదా. నీ ఫోటో నీ ఇంట్లో పెట్టుకో, లేదు ప్రభుత్వ కార్యాలయంలో పెట్టండి, నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావు తప్పులేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తెచ్చాడండి. నీ భూమి అక్కడ ఉన్న ఆర్డీఓనో ఒక అధికారికి అప్పచెబుతాడు. సుబ్బయ్యది కాదు భూమి, అప్పయ్య నువ్వు అమ్ముకోరంటే అమ్ముకోవచ్చు. శ్రీనివాసరావు నీది కాదయ్యా, ఇది సుబ్బారెడ్డిది ఆస్తి అంటే అమ్ముకోవచ్చు. అంటే కోర్టు ఏదైనా భూ వివాదం వస్తే కోర్టుకు వెళ్ళి తేల్చుకుంటారు. ఇద్దరి మధ్య భూ వివాదం, దాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ప్రజల ఆస్తులకి రక్షణ లేని ఒక పనికిమాలిన చట్టం తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఎట్లా మహానుభావుడు చంద్రబాబు గారు మళ్ళీ తొంభై నాలుగు శాతం మీరు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు గెలిపించి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేశారు. చంద్రబాబు గారు వచ్చినాక ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ దోపిడీ వ్యవస్థ ఉంది నాయనా, ప్రజల ఆస్తులు అమ్మేసుకుంటారు మీరు అని అది తీసి పడేశారు. ఏ బ్యాంక్ వెళ్ళినా చెల్లిద్దండి. కాబట్టి మీ ఆస్తికి మీ రాజముద్ర, ఇది ప్రభుత్వం రాజముద్ర వేసి రమ్ నంబర్ వన్గా మీకు పాస్ పుస్తకం ఇచ్చారు. ఇది పదిలంగా ఉంటుంది. దీని మీద పూర్తి మీకు హక్కు, మీ భూమికి మీ హక్కు భద్రత కల్పించింది. మీ భూమి మీద మీకు హక్కు భద్రత ఇచ్చింది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు పంచాయతీ రాజ్ శాఖ అప్పచెప్పి గ్రామాలను అభివృద్ధి చేయమని చెప్పి ఒక బాధ్యత ఇస్తే పల్లె పల్లె పండుగ పేరుతో నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులు ఇచ్చి ఈరోజు గ్రామాల్లో తీర్మానాలు చేసి గతంలో అభివృద్ధి మొదలైంది. గతంలో చాలా గ్రామాలు ఐదేళ్లు వైసీపీ పాలనలో కలవట్టు కట్టలేకపోయారు, కొన్ని ఊళ్ళల్లో ఓ సైడ్ కాలువ కట్టలేకపోయారు. ఇప్పుడు పల్లె పండుగ పేరుతో మూడు వేల పనులు జరిగినాయి రాష్ట్రంలో. అనేక మూడు వేల గ్రామాల్లో మూడు వేల పనులు జరిగినాయి. నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టేది మన ప్రభుత్వం. ఇరవై వేల కిలోమీటర్లు గుంటలు పూడ్చారు మన ప్రభుత్వం వచ్చినాక.
నేను అడుగుతున్నా, ఐదేళ్ళు మీరు అధికారంలో నుండి కొత్త రోడ్లు వేయలేదు, కనీసం పాత రోడ్లు గుంటలు పొడచాలి కదా. ఆ గుంటలు కూడా పొడచకుండా మీరు ప్రజలను మోసం చేశారు. ఒక్క అవకాశం ఒక్క అవకాశాన్ని ఓటు వేయించుకున్నారు. ఇరవై వేల కిలోమీటర్లు గుంతలు పడితే గుంటలు కూడా పొడచలేకపోతే తట్ట మట్టి అయిన జాతకాన్ని బతుకులైపోయినాయి మీ. అది చేసాం ఇది చేసామని కోతలు కొడితే ఎట్లండి? ఎందుకు ఓడించారు ప్రజలు మిమ్మల్ని? తొంభై నాలుగు శాతం ఎన్డీ ఎమ్మెల్యేలు ఎందుకు గెలిపించారు? వీళ్ళైతే బాధ్యతగా పనిచేస్తారు, ప్రజలకు అండగా ఉంటారని మమ్మల్ని అందరూ గెలిపించారు. నన్ను మూడోసారి మీరు అత్యధిక మెజార్టీతో, చరిత్రలో ఎప్పుడు లేని మెజార్టీతో మీరు గెలిపించినందుకు మీ అందరికీ నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఎప్పుడు మీకు కొండంత అండగా ఉంటా. ఈరోజు రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల ముప్పై నాలుగు వేల మందికి ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు పంపుతున్నారు. మన ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు యువకుడు, ఉత్సాహవంతుడు, చాలా బాగా కష్టపడుతున్నాడు. నేను ఎంపీ గారు వెళ్ళి గ్రామాలకు మంచిళ్ళు కావాలి, వాటర్ స్కీమ్ అడిగాం చంద్రబాబు గారిని, తప్పనిసరిగా చేద్దాం, భవిష్యత్తులో చేద్దాం. ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే స్కీము, ప్రతి ఊరికి మరి వాటర్ లైన్ కలిపే విధంగా వాటర్ గ్రిడ్ ఒకటి తీసుకొస్తున్నాం. దాంతోపాటు రెండు ప్రొక్లైన్లు ఇచ్చారు ఎంపీ గారు. రెంట్ ఆయన ఇస్తే గ్రామాల్లో నాయకులు ఎవరన్నా ముందుకొచ్చి ఆయిల్ పెట్టుకుంటే పనిచేసే విధంగా ఆయన రెండు ప్రొక్లైన్లు ఇస్తే నేను నాలుగు ప్రొక్లైన్లు ఇచ్చాను నియోజకవర్గానికి. ఇస్తే రెండు కలిపి అన్ని గ్రా చాలా గ్రామాలు పంపించాం. అందులో మన ఊరు గ్రామం కూడా వచ్చింది. అంటే పొలాలు పోయే రోడ్లకి, మట్టి రోడ్లకి మట్టి రోడ్లు వేయడానికి, మనం కాలువలు బాగు చే సైడ్ కాలువలు బాగు చేసుకోవడానికి, పొలాలు పోయే రోడ్లు బాగు చేసుకోవడానికి మరి ప్రభుత్వ నిధుల్లోనే సిమెంట్ రోడ్లు వేయమంటున్నారు. ఈ మట్టి రోడ్లు వేయడానికి, గ్రామాల రోడ్లు వేయడానికి నేను ఎంపీ గారు ప్రొక్లైన్ పంపించి గ్రామ ప్రజలకు సహకారం అందించాం. ఇంకెవరన్నా మన గంటవారిపాలెం వాళ్ళు ఎవరన్నా కావాలంటే మీరు ఆయిల్ ఖర్చు పెట్టుకుంటామంటే నేను ప్రొక్లైన్ పంపిస్తా, మీరు వేసుకోండి. ఆ విధంగా ఆ విధంగా నేను సహకారం అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లాగే గతంలో ఐదేళ్ళు వైసీపీ పాలనలో వారసత్వ భూములు రిజిస్ట్రేషన్ చేయమంటే సరిగ్గా చేయలే. ఎంఆర్ఓలు విఆర్ఓలు మాకు సరిగ్గా గైడ్ లైన్స్ ప్రభుత్వం నుండి సరిగా లేవని చేయలే. ఈరోజు చంద్రబాబు గారు మీకు వారసత్వ ఆస్తి హక్కు చేయించుకోవడానికి వంద రూపాయలండి. వంద రూపాయలు కడితే బ్రహ్మాండంగా ఒకే ఒక వంద వంద రూపాయలు కడితే నీ కొడుకు రాసుకోవచ్చు, తమ్ముడికి రాసుకోవచ్చు, వారసత్వంగా ఎవరికి వారసత్వం ఉన్నా వాళ్ళకి నీ భూమి రాసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వంద రూపాయలతో నీ భూమి రిజిస్ట్రేషన్ చేసుకునే హక్కు చంద్రబాబు గారు ఇచ్చినందుకు ఒకసారి మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని కోరుతున్నా. మహానుభావుడు అండి, భావితరాలకు ఒక ఆదర్శం. వంద రూపాయలకే రిజిస్ట్రేషను. అదే వేరే వాళ్ళు వస్తే రిజిస్ట్రేషన్ లక్ష రూపాయలు చేసేవాళ్ళు, రిజిస్ట్రేషన్ లక్ష రూపాయలు చేసేవాళ్ళు వారసత్వ భూమి అయినా సరే. ఈరోజు మహానుభావుడు చంద్రబాబు గారిని మీ అందరు గెలిపించారు కాబట్టి వంద రూపాయలకే వారసత్వంగా మీ భూమిని ఎవరి పేరుతో కావాలంటే వారసత్వం ఉన్న వాళ్ళకి రిజిస్టర్ చేసుకునే హక్కు మన చంద్రబాబు గారు ఇచ్చారు. ఇంకోటండి, ఇరవై ఇరవై నాలుగు ముందు అంటే రెండేళ్ల క్రితం ఎవరైనా అగ్రిమెంట్, స్వాధీనం అగ్రిమెంట్ రాయించుకొని డబ్బులు కట్టి స్వాధీనం అగ్రిమెంట్ రాసుకుంటే దానికి ఇప్పుడు సాదా బైనామాలకు స్టాంపు అంటే దానికి ఆన్లైన్లో దానికి కూడా అగ్రిమెంట్ల మీద ఉన్నటువంటి సాదా బైనామాలకు దానికి రిజిస్ట్రేషన్ చేయించుకునే హక్కు ఈరోజు చంద్రబాబు గారు ఇచ్చారు. పాత వాటికి అవి ఏమన్నా ఏమన్నా పెండింగ్ ఉంటే అది కూడా పూర్తి చేసుకోండి చేసుకోండి. ఏదైనా అగ్రిమెంట్ల మీద అనేది అది with in the time registration చేయించుకోవాలండి. చేయించుకోకపోతే తర్వాత వివాదాలు అయిపోయి సమస్యలు వస్తున్నాయి. ఈ విషయం కూడా ప్రజలు గమనించాల్సిందిగా నేను కోరుతున్నా.